Hi friends, welcome to Sree Views. Please subscribe the button and press the bell icon.
Dhee Jodi ఇప్పటివరకు మనకి 4 ఎలిమినేషన్ జరిగాయండి. యాక్చువల్గా ఈచ్ అండ్ ఎవ్రీ ఎలిమినేషన్ జరిగేటప్పుడు అది క్రూషియల్ మూమెంట్ అనే చెప్పుకోవచ్చు. ఒక టీం నుంచి ఒక మంచి జోడి వెళ్తుందని మనం చెప్పుకోవచ్చు. చాలా సార్ట్అవుట్స్ చేసిన తర్వాతకి ఈ ఫైనల్ మెంబర్స్ అనేది మనకి డీ ప్రెజెంటేషన్ చేస్తూ ఉంటుంది. బట్ అక్కడి నుంచి కూడా ఎలిమినేషన్ జరుగుతూ ఉంటుంటే ఈచ్ అండ్ ఎవ్రీ టీంకి అది ఒక క్రూషియల్ మూమెంట్గానే మనం చెప్పుకోవాలి. మనకి ఫస్ట్ ఎలిమినేషన్లో ప్రభుదేవ, సోనియా వెళ్ళిపోవడం జరిగింది. సెకండ్ ఎలిమినేషన్లో సబీర్, అంజలి వెళ్ళిపోవడం జరిగింది. థర్డ్ ఎలిమినేషన్లో సూరజ్ భార్గవ్ అండ్ ప్రియాంక వెళ్ళిపోవడం, ఫోర్త్ రీసెంట్ ఎలిమినేషన్లో శశాంక్ అండ్ రాణి గారు వెళ్ళిపోవడం అనేది జరిగింది. సో ఈ 4 ఎలిమినేషన్స్ అనేది ఢీ జోడీలో ఒక 4 పిల్లర్స్ బయటికి వెళ్ళిపోయాయనే చెప్పుకోవచ్చు. యాక్చువల్గా మనకి ఢీ ప్యాటర్న్ ఎలా జరుగుతుందంటే ఎవ్రీ టైం మనకి డీలో ఎప్పుడైనా లాస్ట్ ఒక 20 to 30 gap ఉన్నప్పుడు, అంటే ఎపిసోడ్స్ గ్యాప్ ఉన్నప్పుడు మనకు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ప్రీవియస్ ఎలిమినేట్ అయిన బ్యాచ్ నుంచి కొందరిని తీసుకోవడమా, లేకపోతే న్యూ పర్ఫార్మెన్సెస్గా కొందరిని యాడ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. లాస్ట్ మీరు ఢీ 10 చూసుకున్నట్లయితే పండు మాస్టర్ ఎలిమినేట్ అయ్యి కూడా మళ్ళీ తన ఛాన్స్ ప్రూవ్ చేసుకోవడానికి మళ్ళీ ఇంకొక ఛాన్స్ ఇవ్వడం అండ్ కొత్త జోడీస్ని కూడా కొందరిని తీసుకోవడం అనేది జరిగింది. సందీప్, మీరు dhee runner up, Dhee 10 runner up చూసుకున్నట్లయితే సందీప్ కూడా మనకి అలానే కొత్తగా మధ్యలో వచ్చి రన్నర్గా నిలిచాడు, యశ్వంత్ మాస్టర్ కంటెస్టెంట్. సో ఇలానే మనకి ఇప్పటివరకు ఎలిమినేట్ అయిన 4 టీమ్ మెంబర్స్లో ప్రభుదేవ, సోనియా, సబీర్, అంజలి, సూరజ్ భార్గవ్, ప్రియాంక, శశాంక్, రాణి వీళ్ళల్లో ఎవరొస్తే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారు? గెస్ the pair. Compulsory మాత్రం ఈ 4 మెంబర్స్లో ఒకరు వచ్చే ఛాన్స్ మాత్రం 99.99% మనకు ఉందనే తెలుస్తుంది. సో ఎవరొస్తే మీ ఫేవరెట్ జోడీ, ఎవరైతే ఢీ జోడీ మళ్ళీ full length entertainment and final runner and winner వరకు తీసుకెళ్లే జోడీ స్టామినా ఎవరికి ఉందో కింద కామెంట్ సెక్షన్లో.
Thank you so much for watching this video. Please subscribe the button and press the bell icon.